హల్లెలూయా. అందరికీ వందనాలండి. అందరు గృహములకు చేరుకున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారా? ఈరోజు మీలో ఎంతమంది అయితే ఉపవాసం ఉంటున్నారో వారందరిని బట్టి దేవునికి స్తుతి మహిమ ఘనత కలుగును కాక. ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి అనేకుల కొరకు ప్రార్థిస్తున్నాండి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరి గురించి కన్నీటితో భారంతో ప్రార్థిస్తున్నాం. అనేక మంది వారికి వచ్చినటువంటి విడుదల గురించి వారు సాక్ష్యం ఇస్తున్నప్పుడు వారు ఫోన్ చేసి మేము విడుదల పొందుకున్నాము, మా జీవితాల్లో మీరు ప్రార్థించిన వాటికి దేవుడు మాకు కార్యం చేశారు, దేవునికే మహిమ కలుగును గాక అని చెప్పినప్పుడు నిజంగా దేవుని కార్యములకై అనేక అనేక వందనాలు, ఎంతో సంతోషంగా దేవుడికి వందనాలు చెల్లిస్తున్నానండి. మనం ఆరోగ్యంగా ఉన్నామంటే, మనము సజీవ లెక్కలో ఉన్నామంటే, మనము అందరి గురించి ప్రార్థించే వారిగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. ఎంతో మంది హాస్పిటల్లో అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నారండి. కొందరు తినడానికి లేక బాధపడుతుంటే, కొందరు సమృద్ధిగా తిండి ఉండి కూడా తినింది అరగడానికి శక్తి లేక బాధపడుతున్నారు. నిజంగా రెండు కూడా దయనీయ దయనీయమైనటువంటి పరిస్థితులే. ఎంతోమంది బంధకాల్లో ఉన్నారు. అందులో తప్పు చేసిన వారు కొందరైతే, తప్పుగా ఇరుక్కున్న వారు కొందరు. ఎంతోమంది దేవుని పిలుపును అందుకొని దేవుని పని చేస్తున్న వారు కొందరైతే, పిలుపును అందుకొని కూడా పని చేయడానికి భయపడుతూ వెనకడుగు వేస్తున్న వారు కొందరున్నారు. ఏ పరిస్థితులు ఎలా ఉన్నా సరే దేవుడు మనకిచ్చినటువంటి పరిస్థితుల్లో మనమున్న స్థితిలో ఆయన్ను స్తుతించగలిగేటట్లుగా ఉండాలి. మనము అటువంటి వారందరి గురించి ప్రార్థించే వారిగా ఉండాలి. వారి విడుదలకై, వారి బాగుకై, వారి యొక్క రక్షణకై అగ్నిలో నుండి ఒకరిని లాగినట్లుగా నశింపపోతున్న వారిలో ఒక్కరినైనా సరే దేవుని వైపు మళ్లించగలిగే వారిలా ఉండాలి. ఇటువంటి ప్రభావవంతమైన జీవితము, ఇతరులను మన భక్తి ద్వారా ప్రభావితం చేయగలిగిన జీవితము ప్రార్థన ద్వారా సాధ్యమవుతుంది. అందుకే ప్రార్థనను ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయమాకండి. చిన్న ప్రార్థన మన జీవితాల్లో పెద్ద ఫలితాన్ని తీసుకుని వస్తుంది. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. విరిగి నలిగిన హృదయంతో మన హృదయ పరిస్థితిని అంతటినీ ప్రభు పాదాల దగ్గర కుమ్మరించుదాం. అలాగే అనేకుల కొరకు మొరపెడదాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, అల్ఫా ఒమేగా అనువాడా, మీకు స్తోత్రము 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 తండ్రి. ఆది అంతము లేనివాడివి తండ్రి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవా నీకు స్తోత్రము స్తోత్రము. మార్పు లేని దేవా, మారని దేవా నీకు స్తోత్రము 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 తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, నా చిన్న హృదయంలో నివసించడానికి నన్ను ప్రేమించి నా కొరకై నీ ప్రాణమును క్రయధనముగా చెల్లించి రక్తమిచ్చి నన్ను కొన్న దేవా నీకు స్తోత్రము స్తోత్రము తండ్రి.
ఈనాడు ఈ ఈ రకమైన జీవితము జీవిస్తున్నానంటే, నేను ఈ స్థితిలో ఉన్నానంటే ప్రభువా, కేవలం అంటే కేవలము నీ యొక్క కృపయే నాయన. నీ అమూల్యమైన రక్తము ద్వారా వచ్చిన కృప వల్ల నేను విమోచింపబడి అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు, ధైర్యంగా కృపాసనం యొద్దకు వచ్చుటకు నాకు అర్హతను కలగజేసినావు తండ్రి అంటూనైనా నీ సన్నిధిని ప్రభ మోకరిల్లి తమ హృదయ స్థితిని అంతటినీ మీ పాద సన్నిధిలో కుమ్మరిస్తున్న ప్రతి ఒక్కరిని అయ్యా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి హృదయ భారమునంతా స్తుతిగాను నాట్యముగాను మార్చండి ప్రభువ. ఎంతో మంది ప్రభువ అనారోగ్యములతో హాస్పిటల్లో అనేక బాధలు పడుతూ, అనేక ఇబ్బందులు పడుతూ వారిని చూసుకునే వారు కూడా లేక తండ్రి నన్ను బాగుపరచవా, మరొక అవకాశము నాకు దయచేయి తండ్రి, నా తప్పులు నేను తెలుసుకున్నాను ప్రభు అంటూ ప్రభు పశ్చాత్తాపడుతున్న ప్రతి ఒక్కరిని, విశ్వాసముతో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫాను శక్తిగల నామమును వారికి పరిచయం చేయండి తండ్రి. నీ సన్నిధిలో వారిని సాక్షులుగా నిలవబెట్టండి ప్రభువ. నా కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, నా కుమారుడా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని చెప్పిన దేవుడవు నాయన. అట్టి విశ్వాసముతో వారు నిన్ను తెలుసుకుందరు కాక. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మా స్తుతులకు యోగ్యుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలయ్యా, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. గర్భఫలము కొరకు ఏడుస్తున్న బిడ్డలున్నారు ప్రభు, నీ సన్నిధిని మొరపెట్టుచున్న వారున్నారయ్యా. వృద్ధాప్యంలో ఉన్న శారా గర్భమును తెరిచితివే, అన్నా కన్నీటిని తుడిచి అభిషక్తిని దయచేస్తివే ప్రభువ. నా జీవితంలో కూడా అటువంటి కార్యము చేయండి తండ్రి అని ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు ప్రభువ. వారిని వారి గర్భములను ముట్టండి అయ్యా, స్వస్థపరచండి, వారి జీవితంలో అద్భుతము చేయండి తండ్రి. శ్రేష్టమైన సంతానము వారికి దయచేయండి దేవా. అప్పుల బాధలతో సతమతమవుతున్న వారున్నారు, అవమానాలతో నిందలతో గృహంలో నుంచి బయటికి రావాలంటే భయము, బయట నుంచి ఇంటికి వెళ్ళాలంటే భయముతో ఉన్నవారున్నారు అయ్యా. వారి పరిస్థితి నుంచి వారిని గట్టెక్కించండి, సమతల గల భూమిపై వారిని నిలపండి ప్రభువ. అధికమైన సామర్థ్యమును వారికి దయచేయి, పరలోకపు ధననిధిని తెరిచి పట్టజాలని దీవెనలు వారి మీద కుమ్మరించు, వారి ప్రతి కష్టమును తండ్రి దీవించి ఆశీర్వదించు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, ప్రార్థన అవసరతలు అడిగిన వారు, జాబ్స్ కొరకు ప్రభు ప్రయత్నిస్తున్న బిడ్డలు, బిజినెస్ ఆపర్చునిటీ కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా, ప్రార్థన అవసరతలు అడుగుతున్న ప్రతి ఒక్కరిని ప్రభ పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటున్నానయ్యా. అడిగిన వాటికంటే, ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచేయు. దేవుని నమ్ముకున్నందుకు వారిని ఎక్కడ కూడా సిగ్గుపరచకండి తండ్రి. వారి అవిశ్వాసము సన్నగిల్లకుండా తండ్రి వారి విశ్వాసమును బలపరచండి. విశ్వాసంతో ఉన్న ప్రతి ఒక్కరూ మీ కార్యములు పొందుకుందురుగాక.
ప్రయాణంలో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. సహాయం చేయండి తండ్రి. మీ దూతలను ముందుగా ఉంచి మార్గమును సరళము చేయండి తండ్రి. అనేకమైన యాక్సిడెంట్లతో ప్రభు, అనేక మంది తొందరపాటుతో వారి ప్రాణములు కోల్పోతూ ఉండగా ప్రభు అయ్యా మీరే ప్రతి ఒక్కరిని కాచి కాపాడండి. మీ బిడ్డలకు తండ్రి మీ దూతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానములు చేర్చండి దేవా. నశించిపోతున్న ఆత్మలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. సహాయం చేయండి ప్రభు, సహాయం చేయండి తండ్రి. వారు మీ యొక్క ప్రేమను తెలుసుకున్నట్లుగా ప్రభు, మీ యొక్క మాటలు వారి హృదయాన్ని తాకునట్లుగా వారి రాతి హృదయాన్ని పగలగొట్టండి తండ్రి. మాంసం హృదయాన్ని దయచేయండి. సువార్తను గ్రహించగలిగినట్లుగా, మీ ప్రేమను స్పాంజ్ వలె గ్రహించగలిగినట్లుగా వారికి మెత్తని హృదయాలను దయచేయండి తండ్రి. సువార్తను అడ్డుకుంటున్న అనేక గ్రామములకు ప్రభు యేసయ్య సువార్త అందులాగున దీవించండి, ఆశీర్వదించండి. ఒక ద్వారం మూయబడితే అనేక ద్వారాలు తెరబడులాగున సువార్త పనులు చేయుచున్న ప్రతి ఒక్కరి పాదములను బలపరచండి. ఆయురారోగ్యాలతో దీవించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. అబద్ధ బోధకులను మీ బిడ్డలను రక్షించండి, కాపాడండి తండ్రి. మా దేశములను, రాష్ట్రములను, గ్రామములను, అధికారులను దీవించండి ప్రభు. దేశముల మధ్య శాంతిని, సమాధానమును, ప్రేమను, ఐక్యతను దయచేయండి తండ్రి. విదేశాల్లో జాబ్ చేసుకుంటున్న వారిని దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేసి కాపాడండి తండ్రి. కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు, అన్యాయంగా శిక్షింపబడుతున్న వారు ఉన్నారయ్యా. వారి తరపున వ్యాజ్యమడండి ప్రభు, న్యాయమును దయచేయండి ప్రభు. వారికి కుటుంబాల్లో యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి, సహాయం చేయండి ప్రభు. అనేకమైనటువంటి వ్యసనాలకు ప్రభు, మరి ఈ లోక ప్రేమలకు లొంగిపోయి వారు వారి జీవితాన్ని చేతులారా నాశనం చేసుకుంటూ తల్లిదండ్రులకు తిరగబడే వారిగా ఉంటున్నా తండ్రి, మాకు అన్నీ తెలుసు, మా జీవితం మా ఇష్టం అంటున్నా ఈ తరము వారితో తల్లిదండ్రులు విసిగిపోతున్నారయ్యా, ఏడుస్తున్నారు. వారి కన్నిటిని తుడవండి ప్రభు తండ్రి, వారి కన్నిటిని తుడవండి. తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని వారికి దయచేయండి. మీ యందు భయభక్తులు గల హృదయాన్ని దయచేయండి తండ్రి. వివాహంలో కొరకు ఎదురు చూచున్న బిడ్డలను ప్రభా మీ చిత్తంలో వివాహంలో జరిగించండి తండ్రి. గృహంలోనికి వచ్చేటువంటి ఆ కొత్త వ్యక్తి మీ యొక్క చిత్తంలో వచ్చుటకు సహాయం చేయండి. ప్రతి గృహంలోని తల్లిదండ్రులు మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. వృద్ధాప్యం వల్ల వచ్చే బలహీనతల నుంచి తండ్రి యేసయ్య వారిని చంకనెత్తుకొని కాపాడుతూ వారి పోషకుడు మీరై మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి దేవా. కుటుంబాలలో ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానము కొదువైన కుటుంబాల్లో, కుటుంబ పరిస్థితుల్లో జీవిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారి యొక్క హృదయాల్లో మీ ప్రేమను దయచేయండి, మీ క్షమాపణ గుణాన్ని దయచేయండి ప్రభా. మీ శాంతి సమాధానంతో కుటుంబాన్ని ఐక్యపరచండి. డివోర్స్ వరకు వెళ్ళిన భార్య భర్తలను మీ ప్రేమతో కలపండి అయ్యా. మీ యొక్క క్షమాగుణము లేకుంటే ఈ లోకంలో ఎవ్వరిని కూడా ప్రేమించలేము తండ్రి. అటు హృదయములు వారికి దయచేయండి.
పరలోకము వంటి వాతావరణాన్ని ఆ గృహాల్లో దయచేయండి దేవా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించి ఆశీర్వదిస్తూ ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి మీ దూతల కాపుదలను గృహముల చుట్టూ, ప్రాణాత్మ శరీరముల చుట్టూ ఉంచి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.